ఎలక్షన్ల సందర్భం, ఇంకెప్పుడైనా సందర్భంలో. ఇప్పుడు ఎందుకు లా భాష, పా భాష, కా భాషలు ఎందుకు వస్తున్నాయి ప్రజల నోటికెళ్ళి? అది గుర్తుంచుకోవాల్సినట్టు. ప్లస్ ఈ వాతావరణాన్ని ఎవరు ప్రోత్సహించారు? ఇప్పుడు ఉన్నటువంటి ఒక రాష్ట్రాన్ని నడుపుతున్నటువంటి వ్యక్తి ముఖ్యమంత్రి. ముఖ్యమంత్రి గారు ఏ రకంగా ఉండాలి? ముఖ్యమంత్రి గారు ఒక బూతు తిడితే ప్రజలు 10 తిడతారండి. నువ్వు దానికి ఒక మార్గదర్శకం, బూతులకు మార్గదర్శకం చేసిందే ముఖ్యమంత్రి గారు. అరే అసెంబ్లీలో ఒక ముఖ్యమంత్రి ఇన్సిడెంట్, మహిళలను అరెస్ట్ చేసినటువంటి విషయం, మహిళా జర్నలిస్టులను అరెస్ట్ చేసినటువంటి విషయం మాట్లాడి ఆ సంఘటన మీద బట్టలు ఊడదీసి కొడతా అంటే ఒక ముఖ్యమంత్రి రాష్ట్ర ప్రజలకు, పోలీసులకు, వాళ్ళ కార్యకర్తలకు ఏమి సందేశం ఇచ్చినట్టు? మీరెళ్ళి బట్టలు ఊడదీసి కొట్టండి అని చెప్పినట్టు మహిళా జర్నలిస్టులని. అంటే ఓ ముఖ్యమంత్రి స్థాయిలో అసెంబ్లీ వేదికగా అంత ఒక మహిళలను, అసలు సంఘటన అదే బట్టలు ఊడదీసి కొడతా అన్నది మహిళలను ఉద్దేశించి ఆ మాట అన్నది మహిళా జర్నలిస్టులను ఉద్దేశించి జైలుకు పంపిన తర్వాత కూడా అంత అసహనంతో, అంత ప్లస్ వాళ్ళు ఏమన్నా బూతులు మాట్లాడారా? ఆ మహిళలు బూతులు, ఆ మహిళా జర్నలిస్టులు బూతులు మాట్లాడలే. బయట సమాజం, బయట పబ్లిక్ బూతులు మాట్లాడితే టెలికాస్ట్ చేసినందుకు ఇచ్చినటువంటిది అది. మరి ఈ సంప్రదాయం ఎవరు క్రియేట్ చేశారు? మీరు అధికారంలో ఉన్నప్పుడు బూతులు, నెక్స్ట్ డే కూడా స్టేషన్ ఘన్పూర్ వెళ్ళి ఒక ముఖ్యమంత్రి ఇష్టం ఉన్నట్టు ఆ బూతులు మాట్లాడితే, ఇక ఆంధ్ర ఉన్మాద పత్రికలు కొన్ని ఉన్నాయి, అది వాళ్ళ సంతోషము, వాళ్ళ మానసిక ఆనందం తీసుకోవడానికి అయ్యే బూతులు పత్రికలు పెడుతున్నారు. మరి ఆ పత్రికకు సంబంధించిన వాళ్ళని ఏమన్నారా? మరి దానికి సంబంధించినటువంటిది ఏంది? అదెవరు ప్రోత్సహిస్తున్నారు? ఈ వాతావరణాన్ని, ఈ బూతుల వాతావరణాన్ని ప్రోత్సహించింది ఎవరు? ఇప్పుడే కాదు, అధికారంలో ఇప్పుడు ఉండొచ్చు, ముఖ్యమంత్రిగా ఉండొచ్చు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, పిసిసి అధ్యక్షుడిగా ఉన్నప్పుడే ఈ బూతుల కల్చర్ని సోషల్ మీడియాలో ఈ బూతులను మాట్లాడించి ప్రోత్సహించినటువంటి వ్యక్తిగానే ఉన్నారు.